నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే శివ యాదవ్.
శివయాదవ్ అన్న. ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి, ఇంకొక 2 రోజుల్లో రిజల్ట్ కూడా రాబోతుంది. రాష్ట్రం మొత్తంకి అసలు మన వైపు చూస్తుందని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎవరి మాట నమ్మాలంటారు
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పినట్టు చేస్తారు కాబట్టి రాష్ట్రంలో మరలా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారు.
అసలు? జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ఎందుకు సీఎం అవ్వాలి అసలు?
ఎందుకు అవ్వకూడదు? ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి దగ్గరగా ఉండి ప్రతి ఒక్కరిని చూసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చారు కానీ ఏ మాట నెరవేర్చలే. ఎన్నికల్లో చిట్ట చివరిలో పసుపు కుంకుమ అని చెప్పి ఆడవాళ్ళకి మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా కష్టకాలంలో, కరోనాలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హైదరాబాద్లోకి, ఈ ఆంధ్రప్రదేశ్లోకి ఈ రాష్ట్ర ప్రజలకు వైద్యం, విద్య, ఉపాధి, పెన్షన్లు, పిల్లలకు చదువుకోవడానికి పుస్తకాలు ఇచ్చి చదువు నేర్పించుకుని జగన్మోహన్ రెడ్డి ఆయన మళ్ళీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు.
అయితే ఈరోజు ఎగ్జిట్ పోల్స్ గురించి ఏం చెప్తారు అసలు?
ఈరోజు ఎగ్జిట్ పోల్స్ రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వస్తాయి మంచిగా. అది ఆ విషయం ముందు జగన్ గారు చెప్పేశారు కూడా. మీరందరూ సిద్ధం కంగారు, మేమందరం ఆ విశాఖపట్నం పర్యటనకి 9వ తారీఖు మేమందరం కూడా సిద్ధమై ఉన్నాం.
ఓకే. అయితే మరి పోస్ట్ బ్యాలెట్ ఓట్ల మీద ఎక్కువగా కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. ఏంటంటే ఈరోజు కోర్టుకు కూడా వేశారు చాలామంది నాయకులు కూడా. ఎందుకని అది అసలు వైఎస్?
తెలుగుదేశం పార్టీ నాయకులు పోస్టులు ఎంప్లాయీస్ని మెయింటైన్ చేశారు. మాకు పేదవాళ్ళు ఉన్నారు, బలహీన వర్గాలు ఉన్నారు, మా పక్షాన ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా జగన్ గారు అధికారంలోకి వస్తారు.
ఓకే. రేపు 4వ తారీఖున ఎలా ఉండబోతుంది రాష్ట్రం మొత్తం?
4వ తారీఖు మీరే చూస్తారుగా, 2019 హిస్టరీ రిపీట్ అవుతుంది.
అయితే ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది ఎగ్జిట్ పోల్స్ కాకుండా మీ అంచనా ప్రకారం ఎన్ని సీట్లు వచ్చే అవకాశం?
మెజార్టీ సీట్లు వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మెజార్టీ సీట్లు తగ్గకుండా వస్తాయి.
ఏంటి అంత నమ్మకంతో చెప్తున్నారు మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారని?
జగన్ గారు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తారు.
ఓకే. అయితే ఇక్కడ రాష్ట్రంలో విజయవాడలో ఎలా ఉండబోతుంది రేపు 4వ తారీఖున?
విజయవాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని అసెంబ్లీలు పార్లమెంట్ సభ్యులు కేసీఆర్ గాంధీ గారి నాయకత్వంలో మరలా విజయవాడ పార్లమెంట్లో భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. ఇక్కడ వచ్చిన అభ్యర్థులు ఎవరు కూడా లోకల్ వాళ్ళు కాదు, అందరూ నాన్ లోకల్ పర్సన్స్, అందరూ ఢిల్లీలో ఉండే పర్సన్స్. ఇక్కడ ఉండేవాళ్ళు కేసీఆర్ గాంధీ గారు, ఇక్కడ ఉండే ఎంపీ ఎమ్మెల్యేలు అందరూ మా వాళ్ళు.
ఓకే. అయితే మీరేం చెప్పాలనుకుంటున్నారు అసలు ఎన్నికల గురించి కానీ ఫలితాల గురించి కానీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఫలితాలు మీరే చూస్తారు రేపు 4వ తారీఖున. ఫలితాలు ఏ రకంగా ఉంటే జగన్ గారు ముందే చెప్పారు, ఫలితాలు ఒకే రకంగా ఉంటాయి. 2019 మళ్ళీ రిపీట్ అవుతుంది.